వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురువే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
నిన్నటి పారాయణ క్రమంగా మనం సీత వద్ద రావణుని మాయోపాయం అంటే వజ్రదంష్టుడు ఎందుకు మీరు సీతా సీతాదేవికి అంత గౌరవం ఎందుకు ఇస్తున్నారు, మీ కోరిక మీరు పూర్తి చేసుకోవాల్సింది కదా అని అంటే విరించి శాపం గురించి రావణుడు చెప్పటం, అప్పుడు ఆ యొక్క వజ్రదంష్టుడు రాక్షస మాయతో రాములు వారి తల ధనస్సు వగైరా సృష్టించి రాముడు సంహరించబడినాడు అని సీతాదేవికి చెప్పమనటం, వెంటనే రావణాసురుడు ఆ యొక్క ప్రతిపాదన జగన్మాత దగ్గర చేయటం, అంతవరకు మనం మొదటి అంశంగా చెప్పుకున్నాం. తదుపరి అంశానికి వస్తే విభీషణుడి ఇల్లాలైనటువంటి సరమ వచ్చి అదంతా రాక్షస మాయ అని చెప్పటం తెలుసుకున్నాం. తర్వాత అంశం రీత్యా మండోదరి సీతాదేవిని కలవడానికి అశోకవనానికి రావడం, ఆ సందర్భంలో మండోదరి సీతాదేవిని ఏమని ప్రశ్నిస్తారు? చరాచర జగత్తు యావత్తు అంతా రాముడే నిక్షిప్తమై ఉన్నప్పుడు మరి రావణునిలో మాత్రం రాముడు రాముడిని చూసి రావణుడిని నీవు వివాహమాడవచ్చు కదా, ఎందుకు అట్లా తిరస్కరిస్తున్నావు అని చెప్పంటారు. అప్పుడు సీతాదేవి ఏం చెప్పారు? జగత్తులో మిథ్యాభాసాలు ఇవన్నీ కూడా పూ జగత్తంతా కూడా పరమాత్ముడే ఆవరించి ఉన్నప్పటికీ కూడా ఆ పరమాత్ముని యొక్క మిథ్యాభాసాలై ప్రకటితమవుతూ ఉండేటువంటి అంశాలు ఎన్నో ఉంటాయి.
ఉదాహరణకి ఏం చెప్పారు? బంగారం నుంచి నగలు వస్తాయి, కానీ మూలమేమిటి? బంగారం. ఆ మూలతత్వాన్ని నువ్వు గ్రహించగలగాలి. ఈ మిథ్యాభాసాల్ని నువ్వు ఆలోచించాలి అనేటువంటి అంశం రీత్యా సీతాదేవి ఎంతో గొప్ప ఉద్బోధ మండోదరికి చేయడం వగైరా అంశాలను మనం తెలుసుకున్నాం. అంటే త్రిపుటి అనేది రాముడిలో లీనమైంది. ఎట్లా త్రిపుటి అంటే ధ్యేయము, ధ్యాత, ధ్యానము, జ్ఞేయము, జ్ఞాత, జ్ఞానము. భజన చేయబడేవాడు, చేసేవాడు, తర్వాత భజన. అంటే అక్కడ పరోక్షంగా కర్త, కర్మ, క్రియ మూడు కూడా రాముడే. కానీ అభేదమైనటువంటి పరబ్రహ్మం ఒక్కటే శాశ్వతం. ఆ పరబ్రహ్మ స్వరూపమే రాముడు, ఆయన ఆత్మారాముడు అన్నట్లుగా చెప్పటం మనం తెలుసుకున్నాం. ఏమ్మా, తదుపరి నాడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా మండోదరి సీతాదేవి యొక్క సంభాషణయే కొంత ఈరోజు కూడా ఉన్నది. తదుపరి సుగ్రీవుడు రావణుని బాధించడం వగైరా అంశాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః.
మండోదరి, ఆ సర్వవ్యాపకుడు అయోధ్యావాసిగా ఎందుకు మరొక దేశానికి వచ్చాడో నాకు వివరించవలసింది అని అడిగింది. ముల్లోకాధిపతికి రాణి విదేహ రాజనందన అయిన సీత బదులుగా ఇలా అన్నది: త్రిపుటి ఆయనలో లీనమైంది, వేదాలే మూగపోయాయి. ధ్యేయము ధ్యాత ధ్యానము, జ్ఞేయము జ్ఞాత జ్ఞానము, భజించేవాడు భజన చేయబడేవాడు భజన మూడు అతడే. ఇహ రావణుడు ఎవడు? మనకు కనపడేదంతా నాశమయ్యేదే. అభేదమైన ఆ పరబ్రహ్మ ఒక్కటే శాశ్వతం. ఇహ మండోదరి సీత ఎక్కడ ఉంటారు? పాము తాడులాగా అగుపడడం, ముత్యపు చిప్ప రజతంలా ప్రకాశించడం ఇవన్నీ మాయ చేసే మిథ్యాభాసలే అని తెలుసుకో. మ మయపుత్రి సావధానురాలై చూడగా వాస్తవం గోచరించింది. నిర్వికారము నిరామయము అయిన ఆ పరబ్రహ్మాన్ని కీర్తించడానికి శబ్దజాలం సరిపోదు. ఆ పరబ్రహ్మ అవ్యక్తుడు, అనామకుడు. అక్కడ రాముడు కూడా అనామకుడే. ఈ రహస్యం తెలుసుకున్నవాడే ఆత్మారాముడు. అటువంటి పరిపూర్ణుడు సమాధిలో ఉన్నా లేకున్నా, మాట్లాడుతున్నా మౌనంగా ఉన్నా ఎల్లప్పుడూ ఆత్మస్థితిలోనే ఉంటాడు.
జగన్మాత జానకి పలుకులు విని మండోదరి బ్రహ్మానందంలో తేలియాడింది. అంతుబట్టని సమాధి స్థితిలో నిశ్చలమైంది. ఆ భేద స్థితిలో మాటలు సంభాషణలు అన్నీ లుప్తమైనాయి. బ్రహ్మానందం పొంగి పొరలింది. ఆనందదాయకుడైన జగద్గురునితో తాదాత్మ్యం చెంది ఆనందం ముప్పిరిగొనగా మండోదరి సావధాన గద్గదిత చిత్తయై జగన్మాత పాదాలను ఆశ్రయించింది. నా సంశయాలన్నీ సంపూర్ణంగా సమసిపోయాయి. ఈ రోజు ఎంతో ధన్యమైనది అంటూ వైదేహి చరణాలపై పదే పదే మ్రోకరిల్లింది. బ్రహ్మానందుడు శ్రీధర కవితో, ఈ రోజు ధన్యమైనది. ఆత్మవిచారమనే సత్సంగంలో సంపూర్ణంగా గడిచింది. భాగీరథి పవిత్రమైనదే, కానీ ప్రయాగలో దాని మహిమ అపారం. అలాగే శ్రీరామ విజయ గ్రంథమనే పవిత్ర భాగీరథిలో మండోదరి సంవాదం ప్రయాగ వంటిది. భీమానదిలో స్నానం చేయడానికి అన్ని తీరాలు సులభమైనవే, కానీ పండరి మహిమ అగాధం. అక్కడ స్నానం చేస్తే కర్మాకర్మల నుండి ముక్తులవుతారు అన్నాడు. ఆ విధంగా సీత అనుమతి పొంది మండోదరి ఇంటికి వెళ్ళింది. రావణుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పింది. కాలిన ఇనుముపై పడ్డ నీళ్లు జారిపోవచ్చు, ఎండమావిలో సూర్యుడు మునిగిపోవచ్చు, చీకటి బావిలో సూర్యుడు పడిపోవచ్చు, కాని జానకి నీ వశం కావడం అసంభవం. తమ కులానికి విఘాతం అనర్థం కలిగించే కార్యాన్ని బుద్ధిమంతులు ఎన్నడూ ఆచరించరు. చేతిలో ఉన్న బంగారాన్ని వదిలి పేడ కుప్పకు పాకులాడటమెందుకు? ముత్యాల కుప్పకు బదులు చిళ్ళపెంకులు మూటగట్టుకోవడమెందుకు? రాజాహ్వానాన్ని త్రోసిపుచ్చి జిల్లేడుకాయలు భక్షించడమెందుకు? ఓ దశముఖ, రాముని భార్యను విడిచి త్రికరణ శుద్ధిగా రాముని శరణు వేడు. పరసతిని అభిలషిస్తేనే మహాపురుషులు దోషమంటారు. ఇహ బలవంతంగా బంధిస్తే అనర్థానికి అంతమేముంటుంది? సీతాదేవి విఘ్నదేవతలలో మిన్న ఘోరమైన అనర్థాన్ని కలిగించగలదు. ఆమెను రఘునాథునికి అప్పగించు, నీకు శుభం కలుగుతుంది. మహాసర్పాన్ని తలక్రింద పెట్టుకుని ఎవడైనా సుఖంగా నిద్రించగలడా? బలవంతంగా అగ్నిని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే బ్రతికి బట్టగట్టగలడా? పరుల ద్రవ్యాన్ని అభిలషించేవాడు, తెలిసి పరనింద చేసేవాడు, ద్వేషం కలిగినవాడు ఆనందంగా జీవించగలడా? విభీషణుడు పరమ సాధువు. నీ అవివేకాన్ని చూచి అయోధ్యాపతిని శరణు వేడి జనన మరణాలకు అతీతుడైనాడు. రఘునందనుడు పరమ ప్రతాపవంతుడు, నీటిపై రాళ్లను తేలియాడించాడు. అతడి ప్రతాపం తెలిసి కూడా నీవు ఎందుకు ద్వేషబుద్ధి వహిస్తున్నావు అని అంటూ వాడి అయిన శబ్దరత్నాలతో మండోదరి రావణుని ప్రబోధించింది. బదులుగా రావణుడు నవ్వి, ప్రియా, నీవు చెప్పిన మాటలలో ఉన్న మంచి నా మనస్సుకెంతో నచ్చింది. కానీ పౌరుషాన్ని వదిలిపెట్టిన తరువాత ఈ లోకంలో జీవించటం వ్యర్థం. విభీషణుడు చిరంజీవి కావచ్చు, కానీ ప్రళయకాలంలో మరణం తప్పదు. అంతవరకు దేహాభిమానంతో జీవించి ప్రయోజనమేమిటి? ఓ శుభ కళ్యాణి, ఈ పురుషార్థం వలన ఎవరు గౌరవిస్తారో నాకు చెప్పు. రఘునందనుడు ఆది పురుషుడని వారిని గూర్చిన వర్తమానమంతా నాకు తెలుసు. ఆయనే యుద్ధం చేయాలన్న కాంక్షతో సముద్రం దాటి వచ్చాడు. వారి కోరిక తీర్చకుండా ఎన్నటికీ సీతను తిరిగి అప్పగించను. నేను నా పౌరుషాన్ని చూపించి రాఘవుని జయిస్తాను అని అన్నాడు. రావణుని మాటలు విని మండోదరి చింతాక్రాంతయై త్వరగా తన మందిరంలోనికి వెళ్ళి దుఃఖకూపంలో మునిగిపోయింది. తదుపరి అంశం సుగ్రీవుడు రావణుని బాధించటం. పర్వత శిఖరాన్ని మేఘాలు ఆవరించినట్లు రావణుడు గోపురాన్ని ఎక్కగానే నల్లని ఛాయ ఆవరించింది. మెరుపులా వస్త్రాలంకారాలు మెరుస్తూ ఉండగా పది ఛత్రాలు తలపై విరాజిల్లుతున్నాయి. సేవకులందరూ చుట్టుముట్టి సపర్యలు చేయసాగారు. ఇక్కడ విభీషణుడు రామునికి గోపురాన్ని అధిరోహించిన రావణుని చూపాడు. వెంటనే శ్రీరాముడు, త్రికూట పర్వతం చాలా ఎత్తైనది, అందరం దానిపైకెక్కి లంకానగరాన్ని తిలకిద్దాం అంటూ పైకి లేచాడు. చుట్టూ ఉన్న వానరులంతా త్రికూట పర్వతం పైకి వాయు వేగంతో వెళ్లారు. కనకాచలం పైకి దేవతలంతా వరుసగా వెళ్ళినట్లు వానరులతో సహా అయోధ్యాధీశుడు త్రికుటాచల త్రికూటాచలాన్ని అధిరోహించాడు. రఘుపతి రెండు చేతులు విభీషణుడు సుగ్రీవుడు పట్టుకోగా త్రికూటాచలంపై రఘువీరుడు ఎలా శోభిల్లాడో చూడండి. ఉదయాచలంపైన బాలభానునిలా, ఐరావతంపైన దేవేంద్రునిలా, కైలాసంపైన కర్పూర గౌరునిలా త్రిభువనేశ్వరుడు విరాజిల్లాడు. లావణ్యామృత సాగరుడు, ఈశ్వర ప్రియుడు సముద్రునిచే ప్రసాదించబడిన అలంకారాలతో మెరుపు తీగలా మెరిసిపోతున్నాడు. దివ్యమైన పీతాంబరాలతో విరాజిల్లుతున్న అయోధ్యానాథుని గోపురంపై నుండి లంకానాథుడు విలోకించాడు. ఇంద్రాది సకల దేవతలు వైకుంఠనాథుని పరివేష్టించినట్లు వానర సమేతంగా రామచంద్రుడు త్రికూటాచలంపై శోభిల్లినాడు. అనంతమైన వేదార్థాలతో వేదనారాయణుడు విరాజిల్లినట్లు, అనేకమైన వృక్షాలతో కల్పతరువు విలసిల్లినట్లు మహావీరులతో సీతాకాంతుడు శోభిల్లినాడు. ఆ సమయంలో సుగ్రీవుడు ఒక అద్భుతం గావించాడు.
ఏనుగు కంటపడ్డ తరువాత సింహం ఊరకుండనట్లు సుగ్రీవుడు ఎవ్వరితో చెప్పకుండా అకస్మాత్తుగా పైకెగిరి పర్వత శిఖరంపై పిడుగుపడ్డట్టు పరమావేశంతో రావణును ఢీకొన్నాడు. సుగ్రీవుని కుడిచేతి వేటుకు కిరీటాలన్నీ క్రింద పడ్డాయి. వింధ్యాద్రిపై అకస్మాత్తుగా విద్యుల్లత వచ్చి పడ్డట్లు సుగ్రీవుడు చేసిన ఈ విపరీతానికి లంకానాథుడు కలవరపడ్డాడు. సుగ్రీవుడు ముష్టిఘాతాల తరువాత గుండెలపై పిడిగుద్దులు గుద్దాడు. ఒక ఘడియ కాలం మల్ల యుద్ధం అద్భుతంగా సాగింది. వాలి వలె సుగ్రీవుడు కూడా అవలీలగా నన్ను పట్టుకుని రాముని వద్దకు తీసుకుని వెళ్ళి అవమానిస్తాడు, పలాయనం తప్ప వేరే మార్గం లేదు అనుకున్నాడు రావణుడు. పదహారు అంతస్తుల గోపురంపైనున్న మహావీరుని చూచి లంకానగరమంతా ఒక్కసారి తల్లడిల్లింది. జనమంతా నగరాన్ని మొత్తం కాల్చడానికి హనుమంతుడు వచ్చాడని, వీడేమో లంకంతా తలక్రిందులు చేసి సముద్రంలో పడేస్తాడని కలవరపడసాగారు. సుగ్రీవుని ధాటికి తట్టుకొనలేక దశకంఠుడు ఇంటి యజమాని లేవగానే పారిపోయే దొంగవలే, సింహం కంటపడకుండా పూర్వపుణ్యం వలన తప్పించుకున్న నక్కవలే, పాము కంటబడి కూడా తన కలుగులోనికి పారిపోయిన ఎలుకవలే త్రుటిలో తప్పించుకుని పారిపోయాడు. సుగ్రీవుడు వెంటనే ఎగిరి త్రికూటాచలానికి వచ్చాడు. జయ జయనాదాలు మిన్నుముట్టగా రఘురాముడు సుగ్రీవుని హృదయానికి హత్తుకున్నాడు. దేవతలు ఆకాశం నుండి పుష్పవృష్టి కురిపించారు. సుగ్రీవునికి జయమంటూ చూపుడు వేలుని ఆడిస్తూ తలలూపసాగారు. శ్రీరాముడు సుగ్రీవునితో, బృహస్పతే ఈనాడు పొరపాటు పడ్డాడా అన్నట్లు నీ వంటి మహావీరుడు అనాలోచితంగా ప్రవర్తించటం చాలా వింతగా ఉంది. సకల సైన్యాన్ని ప్రక్కన పెట్టుకుని రాజు హఠాత్తుగా ఎగిరి శత్రువును పట్టుకోకూడదు. అటువంటి విజయం ఎంత త్వరగా సాధించినా దాని వలన కలిగే ప్రయోజనమేముంది అని నీతిబోధ చేశాడు. ఈలోగా వానరులంతా రకరకాల పుష్పాలు తెచ్చి కిష్కింధాపతిని పూజించినారు. సైన్య సమేతంగా సీతాపతి యథాస్థానానికి తిరిగి వచ్చాడు. తదుపరి అంశం అంగదుని దూతగా నిర్ణయించడం. మల్ల యోధులందరితో కలిసి రఘునందనుడు సభ చేశాడు. సుగ్రీవుడు విభీషణుడు కలిసి దగ్గరగా కూర్చున్నారు. చాతుర్య గుణ సముద్రుడు రాజాధిరాజు అయిన శ్రీరామచంద్రుడు రాజనీతి గురించి ఆ సమయంలో ఎక్కువగా విచారణ చేయసాగాడు. రావణునితో యుద్ధం చేయకుండా సీతను పొందలేమా అని ప్రశ్నించగా విభీషణుడు ఇలా అన్నాడు. సామదాన భేద దండోపాయాలతో సమయాసమయాలను గుర్తించి చతురులు శత్రువులను తమ అధీనం చేసుకుంటారు.
పాము మంత్రానికి కట్టుబడుతుంది. అగ్ని నీటితో శాంతిస్తుంది. వేదాంత జ్ఞానం భవసాగరాన్ని దాటి ఆవలి తీరాన్ని చేరుస్తుంది. కామక్రోధాది బలమైన శత్రువులను వివేకం నిర్జిస్తుంది. భక్తి సర్వేశ్వరుని మనకు అధీనం చేస్తుంది. శమదమాలతో బుద్ధిమంతులు మనస్సును జయిస్తారు. మూలాన్ని శోధించి వ్యాకరణవేత్తలైన పండితులు రకరకాల అర్థాలను వెలికి తీస్తారు. బండ క్రింద ఇరుక్కున్న చేతిని ఉపాయంతో బయటకు తీసుకోవాలి. మొరటుగా లాగితే ఎంతో బాధ కలుగుతుంది. అలాగే సామాన్ని పాటించి దశకంఠుని వశం చేసుకుందాం. సమయోచితంగా ప్రవర్తించగల బుద్ధిమంతుని దూతగా పంపాలి. సభలో కూర్చోగానే బృహస్పతి వంటి ప్రవీణుడైన, సరస్వతి ప్రసన్నుడైన, సమయోచితంగా మాట్లాడుటలో నిష్ణాతుడైన వానిని, వేద శాస్త్ర పురాణాలు సంపూర్ణంగా కరతలామలకమైన వానిని, సభలో సూర్యునిలా ప్రకాశించగల వానిని, ఒకవేళ శత్రువులు అందరూ కలిసి ఎదురు తిరిగితే అగస్త్యునిలా శత్రుసాగరాన్ని ఆపోసన పట్టగల యముని వంటి వీరుని ఎన్నుకోవాలి. నిర్మలమైన హృదయం కలిగి కపటరహితుడైనట్టి భోళాశంకరుని వంటి దేవసభలోని శచీంద్రునిలా సభలో విశిష్టంగా విరాజిల్లే వీరుని వెతకాలి. భగవంతుని పట్ల ప్రేమతో, మహాత్ముల పట్ల మిత్రభావంతో సదా సత్కర్మలు ఆచరిస్తూ క్రోధము మోహము విసర్జించిన వాడు కావాలి. ఓ జగద్వంద్య రాఘవ, అటువంటి గుణగణాలు గల మంచి వ్యక్తిని రావణుని వద్దకు దూతగా పంపాలి. నరులలో, వానరులలో, భల్లూకాలలో ఎవరిని దూతగా పంపవచ్చో మీరు నేను సుగ్రీవుడు కలిసి ఆలోచించి ఎంపిక చేద్దాం. ఏనుగుల గుంపులోకి దుమికి సింహం తన పని తాను సాధిస్తుంది. సుపర్ణుడొక్కడే వెళ్ళి అమృత భాండాన్ని తీసుకువచ్చాడు. గురుపుత్రుడు కచుడు ఒక్కడే వెళ్ళి సంజీవనిని సాధించాడు. సముద్రాన్ని లంఘించి ఆంజనేయుడు సీతను శోధించి తిరిగి వచ్చాడు. ఆ విధంగా కార్యాన్ని సాధించి త్వరగా తిరిగి వచ్చేవానిని శీఘ్రంగా ఎంపిక చేయాలి. విభీషణుని మాటలు విని రఘునందనుడు ఎంతో ఆనందించాడు. నీ తెలివికి జోహార్లు, నీవు సకల కళా ప్రపూర్ణుడవు అన్నాడు. అపారమైన రత్నరాశి నుండి నిపుణుడు అమూల్యమైన రత్నాన్ని ఏరినట్లు వీరుడైన వాలిపుత్రుని దూతగా ఎన్నుకున్నారు. విభీషణుడు రామునితో, రాజీవనేత్ర, జలదవర్ణ, చారుగాత్ర, పద్మోద్భవ జనక, స్మరారిమిత్ర, అంగదుని పంపవలసింది. నవగ్రహాలలో సూర్యుని వలె, సర్పాలలో ఆదిశేషుని వలె, వానరులలో అంగదుడు చతురుడు, సర్వలక్షణ సంపన్నుడు. శాస్త్రశాలలో వేదాంతం వలె, శస్త్రాలలో సుదర్శన చక్రం వలె, పక్షులలో గరుడుని వలె అద్భుత బల సంపన్నుడు అన్నాడు. ఇది విని రఘురాముడు మిక్కిలి సంతోషించి మీరు ఉత్తమ రత్నాన్ని ఎంపిక చేశారని మెచ్చుకోగా అంగదుడు చేతులు జోడించి రఘుపతితో ఇలా అన్నాడు. పురాణ పురుష, పరమానంద, భక్త హృత్పద్మకోశ భ్రమరమ, జగదంకుర మూలకంద, నేను ఏం చేయాలో ఆజ్ఞాపించవలసింది. రాజీవాక్ష, రణరంగ ధీర, అసుర కానన వైశ్వానర, జనకజామాత, అతి ఉదార, మీ ఆజ్ఞ నాకు సెలవీయవలసింది. చరాచర ఫలాంకిత ద్రుమ, విశాల ఫాల, పూర్ణ కామ, అజ అజిత ఆత్మారామ, మీరు నన్ను ఆజ్ఞాపించవలసింది. రావణ కుంభకర్ణులను కలిపి ఈ క్షణంలో కట్టి తెమ్మంటారా, లేక లంకను ఎత్తుకుని తలక్రిందులుగా సముద్రంలో పడవేయమంటారా అని కార్యార్థాన్ని అడుగగా రాముడు అంగదుని మాట విని ఆనందించాడు. అద్భుతమైన నీ బలం వలన పుణ్యశీలుడైన వాలి ధన్యుడైనాడు. చంకలో ఇరికించుకుని రావణుని నాలుగు సముద్రాల్లో స్నానం చేయించిన తండ్రికి తగిన తనయుడవు నీవు. వెంటనే లంకకు దూతగా వెళ్ళి సామరస్యంగా రావణునితో జానకిని సమర్పించవలసింది అని చెప్పు. తదుపరి నా మాటలుగా రావణునితో, నీవు నాకు తెలియకుండా నా హృదయరత్నమైన జానకిని దొంగిలించావు. వెంటనే సీతను తెచ్చి అప్పగిస్తే నీవు శాశ్వతంగా లంకను పాలిస్తావు. లేకపోతే నీ వంశమంతా నాశనమవుతుంది. ఆలోచించి నీ నిర్ణయం చెప్పవలసింది అని చెప్పమన్నాడు రాఘవుడు. అంగదుడు జనకజామాతకు నమస్కరించి అనుమతి పొంది వెంటనే ఆకాశంలోకి ఎగిరి అకస్మాత్తుగా రావణుని సభలో ఆదిత్యుడే వానర రూపంలో ప్రకటితమయ్యాడా ఏమిటి అన్నట్లు ప్రత్యక్షమయ్యాడు. వైకుంఠంలో ఉండే గరుడు అకస్మాత్తుగా భూమిపైకి ఏతెంచినట్లు, యోగభ్రష్టుడు అనుకోకుండా కర్మభూమికి అరుదించినట్లు అంగద వీరుని చూడగానే సభలోని అసురులంతా అవాక్కైనారు. ఆయుధాలు పైకి తీసి మెల్లమెల్లగా ముందుకు వస్తూ ఇలా అనుకోసాగారు. పూర్వం ఒక వానరుడు లంకానగరాన్ని తగలపెట్టాడు. ఇంతకు ముందేమో సుగ్రీవుడు గోపురం పైకి వచ్చి రావణుని పది ఛత్రాలు విరిచాడు. ఇప్పుడెలాంటి భయం సంకోచం లేకుండా వీడెవరో ఒక్కడే సభలోకి వచ్చాడు అనుకుంటున్నారట.
అంగదుడు నలుమూలలా సభంతా పరిశీలించాడు. నక్కల గుంపులోకి సింహం వలె వచ్చిన అంగదుణ్ణి చూచి, గరుడుని చూచి పాము గడగడలాడినట్లు సభాసదులంతా వణికిపోయారు. సూర్యుడు ఉదయించగానే గుడ్లగూబలు గూడు చేరినట్లు, చంద్రుని చూచి చోరులు ఇబ్బంది పడ్డట్లు, సభలో పండితుని చూచి అల్పులు మతి పోగొట్టుకున్నట్లు. ఈ ఉదాహరణలు చక్కగా ఉన్నాయి కదా. వసంతకాలంలో కోకిల కూత విని కాకి కన్నీరు కార్చినట్లు, భక్తులైన సాధువులను చూచి నీచుడు తాపం చెందినట్లు, నన్ను చూసి రాక్షసులంతా ఉన్మాదులై తంటాలు పడుతున్నారు అనుకుని అసమానమైన ప్రకాశంతో వెలిగిపోతూ వాలినందనుడు పుచ్ఛాసనంపై సభామందిర స్తంభానికి వీపానించి ఠీవిగా రావణుని కంటే ఎత్తుగా కూర్చున్నాడు. పరస్థలం నుండి సభకు వచ్చిన సభాసదులెవ్వరూ ప్రశ్నించలేదు. అటువంటి వారిని శతమూర్ఖులు అంటారు. అంగదుడు రావణునితో, ఓ గర్విష్ఠ దశవదన పాపి, నేనెందుకొచ్చానని అడగవేం? నేను వాలిపుత్రుడను, అయోధ్యాపతి దూతను, నీ ఆంతర్యం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. రావణునికి అంగదుడు చేసిన బోధను విపులంగా జ్ఞానులకు వివరిస్తాను, బ్రహ్మానందంగా ఆలకించవలసింది. రవికుల భూషణుడైన రఘువీరుడు సాధు హృదయ పద్మాలకు రామచిలుక వంటివాడు. అట్టి బ్రహ్మానందుడు, శ్రీధర వరదుడు, అభంగుడు, ఎన్హటికి అలసట చెందడు. స్వస్తి. శ్రీరామ విజయ గ్రంథం సుందరమైనది. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యం ఆధారంగా రచించబడినది. చతురులైన భక్తులు సదా ఆలకిస్తారు. శ్రీరామచంద్రార్పణమస్తు. ఇరవై నాలుగవ అధ్యాయం మధురం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః.
శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీమాత్రే నమః.